ఇప్పటికే రాష్ట్రంలో పద్దెనిమిది పాయింట్ అరవై మూడు లక్షల ఉపాధి హామీ కూలీల జాబ్ కార్డులు తొలగించిన కూటమి ప్రభుత్వం ఆరు నెలలుగా జీతాలు ఇవ్వకుండా వారి పొట్ట కొడుతుందని వైఎస్ఆర్సీపీ పంచాయతీరాజ్ విభాగం రాష్ట్ర అధ్యక్షులు వెన్నపూస రవీంద్రరెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. తాడేపల్లిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు.
ఈరోజు తొలగించినటువంటి ప్రభుత్వం యొక్క చరిత్రలో ఏడైనా ఉంది అంటే అది యొక్క కూటమి ప్రభుత్వమే అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఆ, అన్న. అదే అదే ఆ, పెట్టించారు. అదే నేను కూడా అదే లింక్లో పెట్టించేస్తున్నాలే. ఆ, ధర్నా.
అంతేకాకుండా ఈ సంవత్సరం ఏప్రిల్ నుంచి నవంబర్ వరకు ఏప్రిల్ నుంచి నవంబర్ వరకు కనీసం పదహారు కోట్ల పని దినాల్ని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం కల్పించలేకపోయింది.
ఆ, అదే లింక్లో పెట్టేస్తున్నాను. ఉమ్, ఆ,
ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒక్కటే మేము ఎప్పుడు అడుగుతూ ఉంటాం, ఎప్పుడు కూడా మా జగనన్న మీద, గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద పడి ఏడ్చేటువంటి మిమ్మల్ని అదే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఏప్రిల్ నుంచి నవంబర్ వరకు, కేవలం ఏప్రిల్ నుంచి నవంబర్ వరకు అకాడమిక్లో ఇరవై ఒకటిన్నర కోట్ల పని దినాల్ని కల్పించినటువంటి ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం.
ఓకే. ఆ, విజువల్స్ ఉన్న ఫైల్. అంటే ఇప్పుడు మనోళ్ళు ఏమైనా ప్లే చేస్తారా ఇక్కడి నుంచైనా?
ఆ రోజు ఎప్పుడు కూడా ఉపాధి హామీ కూలీలకు డబ్బు కూలీలకు సంబంధించినటువంటి వేతనాలు కావచ్చు, ఉపాధి హామీ కూలీలకు కావచ్చు, అడిగినంత పని కల్పించినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం.
లైవ్ పెట్టారా? సరే, నేను ఒకసారి ట్రై చేస్తాను, చూస్తాను అది ఎట్లా తీసుకున్నాను. సరేనా?
ఇది నేను చెప్పేటువంటిది కాదు. ఈరోజు మీ మీ ప్రభుత్వం దగ్గరే లెక్కాచారం ఉన్నాయి, తీయండి. ఆనాడు ఐదు సంవత్సరాల్లో కల్పించినటువంటి ఉపాధి హామీ కూలీలకు కల్పించినటువంటి పని దినాలు, ఆ రోజు ఉపాధి హామీలకు కల్పించినటువంటి జాబ్ కార్డులు, ఎస్ మీరు డేటా తీసుకురండి, మేము కూడా చర్చించడానికి సిద్ధంగా సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అటువంటిది ఈరోజు ఈ ప్రభుత్వం కేవలం ఈ ఏప్రిల్ నుంచి నవంబర్ వరకు కేవలం పదహారు కోట్ల పని దినాలు మాత్రమే కల్పించి బలవంతంగా కల్పించినట్లయింది తప్ప అది కూడా ఈ కూటమి ప్రభుత్వం ఎక్కడ కూడా చిత్తశుద్ధితో కల్పించలేదు. అది ఈ కూటమి యొక్క వైఖరి అని చెప్పేసి ఉపాధి హామీ కూలీల పట్ల అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా ఈ కేవలం ఈ ఆరు నెలల్లో అంటే ఏప్రిల్ నుంచి నవంబర్ వరకు జరిగినటువంటి ఉపాధి హామీ కూలీలలో జరిగినటువంటి నష్టం ఎంత అంటే ఐదు కోట్ల యాభై లక్షల రమారమి ఐదు కోట్ల యాభై లక్షల పని దినాల్ని ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలు అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉపాధి హామీ కార్డు కలిగినటువంటి అర్హత కలిగినటువంటి ప్రతి వ్యక్తి కూడా నష్టపోయినటువంటి శాతం ఎంత అంటే దాదాపు నాలుగు వందల యాభై కోట్ల రూపాయల్ని ఈరోజు రైతు కూలీలు ఈరోజు నష్టపోవడం జరిగింది. ఇది ఎంతవరకు సమంజసం అని చెప్పి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను అడుగుతా ఉన్నా. ఏమయ్యా పవన్ కళ్యాణ్, ఈరోజు నీ ప్యా నీకు తీసుకునేటువంటి ప్యాకేజీ మీద ఉన్నటువంటి మమకారం, ఈరోజు నీ సినిమా టికెట్ల రేట్లు పెంచుకునేటువంటి మీ దాని మీద ఉన్నటువంటి శ్రద్ధ, ఈరోజు చిన్న సన్నకారులు, ఈరోజు పొట్ట గడవక ఈరోజు ఇబ్బంది పడుతున్నటువంటి రైతు కూలీల పట్ల ఈరోజు ఇక రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం కాదు నడుస్తుండేది, ఇది ఒక బూటకపు ప్రభుత్వం.
లైవ్లో మైక్ ఏమన్నా ఆన్ చేసి
ఎందుకంటే ఈ ప్రభుత్వం అభివృద్ధి వైపు కాకుండా తిరోగమనం వైపు తీసుకెళ్తున్నటువంటి ప్రభుత్వం, దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని శాఖల్ని కూడా తినేసేటువంటి ప్రయత్నం, అన్ని శాఖల్ని కూడా తిరోగమనం వైపు తీసుకెళ్లేటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం. నిన్ననే విమానయాన సంస్థ కూడా మనం ప్రత్యక్షంగా చూసాం. ఈరోజు రాష్ట్రంలో జూలై ఇరవై ఏడో తేదీ నుంచి ఈరోజు రైతన్నలకు ఎక్కడ గిట్టుబాటు ధర లేక, ఎరువులు సప్లై చేయలేక ఈ ప్రభుత్వం చేతులు ఎత్తేస్తే, కనీసం ఈరోజు కేంద్రం కల్పించినటువంటి ఉపాధి హామీ కూలీలకు వెళ్ళినటువంటి కూలీలకు కూడా, అంటే ఈ కూలీలు సహజంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, అదేవిధంగా చిన్న సన్నకారు రైతులు ఉంటారు. వాళ్లకు జూలై ఇరవై ఏడో తేదీ నుంచి మూడు వందల ఎనభై ఒక్క కోట్ల రూపాయల్ని ఈరోజు కూలీలకు అందించాల్సినటువంటి ఈ ప్రభుత్వం ఇంతవరకు కూడా చిల్లిగవ్వ కూడా అందించిన పాపాన పోలేదు. అంతటి దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా వీళ్ళకు కేవలం ధనార్జన, ఓటర్లను భయభ్రాంతులను చేసి తమ పార్టీకి అంటే కూటమి ప్రభుత్వానికి మద్దతుగా నిలబెట్టేటువంటి ప్రయత్నం చేయడమే ఈ ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. అందులో భాగంగా వచ్చేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు పల్లెల్లో ఎక్కడికెక్కడక్కడ తెలుగుదేశం పార్టీకి మద్దతుగా నిలబడతారా, ఎవరైతే నిలబడరు అటువంటి వాళ్ళందరినీ కూడా, అంటే దాదాపు పద్దెనిమిది లక్షల యా అరవై మూడు వేల కుటుంబాలకు సంబంధించినటువంటి జాబ్ కార్డులను నిర్దాక్షిణ్యంగా ఈరోజు తొలగించినటువంటి ప్రభుత్వం యొక్క చరిత్రలో ఏడైనా ఉంది అంటే అది యొక్క కూటమి ప్రభుత్వమే అని చెప్పేసి ఈ సందర్భంగా గట్టిగా చెప్తా ఉన్నాం. అంతేకాకుండా ఈ సంవత్సరం ఏప్రిల్ నుంచి నవంబర్ వరకు ఏప్రిల్ నుంచి నవంబర్ వరకు కనీసం పదహారు కోట్ల పని దినాల్ని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం కల్పించలేకపోయింది. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒక్కటే మేము ఎప్పుడు అడుగుతూ ఉంటాం, ఎప్పుడు కూడా మా జగనన్న మీద, గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద పడి ఏడ్చేటువంటి మిమ్మల్ని అదే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఏప్రిల్ నుంచి నవంబర్ వరకు, కేవలం ఏప్రిల్ నుంచి నవంబర్ వరకు అకాడమిక్లో ఇరవై ఒకటిన్నర కోట్ల పని దినాల్ని కల్పించినటువంటి ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం. ఆ రోజు ఎప్పుడు కూడా ఉపాధి హామీ కూలీలకు డబ్బు కూలీలకు సంబంధించినటువంటి వేతనాలు కావచ్చు, ఉపాధి హామీ కూలీలకు కావచ్చు, అడిగినంత పని కల్పించినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇది నేను చెప్పేటువంటిది కాదు. ఈరోజు మీ మీ ప్రభుత్వం దగ్గరే లెక్కాచారం ఉన్నాయి, తీయండి. ఆనాడు ఐదు సంవత్సరాల్లో కల్పించినటువంటి ఉపాధి హామీ కూలీలకు కల్పించినటువంటి పని దినాలు, ఆ రోజు ఉపాధి హామీలకు కల్పించినటువంటి జాబ్ కార్డులు, ఎస్ మీరు డేటా తీసుకురండి, మేము కూడా చర్చించడానికి సిద్ధంగా సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అటువంటిది ఈరోజు ఈ ప్రభుత్వం కేవలం ఈ ఏప్రిల్ నుంచి నవంబర్ వరకు కేవలం పదహారు కోట్ల పని దినాలు మాత్రమే కల్పించి బలవంతంగా కల్పించినట్లయింది తప్ప అది కూడా ఈ కూటమి ప్రభుత్వం ఎక్కడ కూడా చిత్తశుద్ధితో కల్పించలేదు. అది ఈ కూటమి యొక్క వైఖరి అని చెప్పేసి ఉపాధి హామీ కూలీల పట్ల అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా ఈ కేవలం ఈ ఆరు నెలల్లో అంటే ఏప్రిల్ నుంచి నవంబర్ వరకు జరిగినటువంటి ఉపాధి హామీ కూలీలలో జరిగినటువంటి నష్టం ఎంత అంటే ఐదు కోట్ల యాభై లక్షల రమారమి ఐదు కోట్ల యాభై లక్షల పని దినాల్ని ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలు, అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉపాధి హామీ కార్డు కలిగినటువంటి అర్హత కలిగినటువంటి ప్రతి వ్యక్తి కూడా నష్టపోయినటువంటి.